ఓం జననీం శారదాదేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఈరోజు ఇక్కడ మధ్యాంధ్ర భక్త సమ్మేళనం జరిగింది. మాతాజీ వారు ఈరోజు అక్కడికి వెళ్ళి వచ్చారు సాయంకాలం. నేను కూడా వెళ్ళవలసి ఉంది ఈరోజు. యాక్చువల్గా అక్కడ నాకు ఇచ్చిన సబ్జెక్టు శ్రీ శారదాదేవి వైరాగ్య నిష్ఠ. నేను వెళ్ళలేకపోయాను కారణాంతరాల వల్ల. అందుకని అనిపించింది ఈరోజు ఇదే మనం దాని గురించి కొంచెం మనం ఆలోచించవచ్చు అనిపించింది అనమాట. మనల్ని భయపెట్టే చాలా మంచి పదాలలో వైరాగ్యం ఒకటి. వైరాగ్యం అనే పేరు వినగానే చాలా భయపడిపోతూ ఉంటారు అందరూ కూడా. యువత ఎవరైనా కొంచెం అలా ఉంటే తల్లిదండ్రులు భయపడిపోతూ ఉంటారు. ఆ రోజుల్లో అయితే ఎవరైనా భగవంతుడిని యుక్త వయసులో ఎవరైనా భగవంతుడి పేరు చెప్తే వాళ్ళు ముందు చేసే పని ఏమిటంటే వివాహం చేయడం. అంటే 10 ఏళ్ళున్నా 12 ఏళ్ళున్నా వాళ్ళు కొంచెం భగవంతుడి వైపు వెళ్తున్నాడంటే ఏం చేసేవారు అనమాట, వివాహం చేస్తూ ఉండేవారు. అంటే వైరాగ్యం అంటే అంత భయం. వైరాగ్యం అంటే ఏమిటంటే నిరాసక్తత, ఆసక్తి ఎక్కువ లేకపోవడం. సాధారణంగా మనకు సృష్టి ఎలా జరిగిందంటే మన యొక్క ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క కొన్ని విషయ వస్తువులు ఉన్నాయి ఒక్కొక్క ఇంద్రియానికి. ఆ విషయ వస్తువుల పట్ల ఆకర్షింపబడడం అది సహజం, అది ఈ సృష్టి యొక్క సహజం. కానీ మనిషి అన్నది కేవలం ఒకే స్థాయిలో ఉండలేడు కదా. మనిషి అన్నది పరిణామం జరుగుతూ ఉంటుంది. అంటే మానసిక పరిణామం మనిషికే సాధ్యం కాబట్టి మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో ఉంటారు. ఒకే వస్తువు అందరినీ ఒకే విధంగా ఆకర్షించలేకపోవచ్చు. కానీ మనమేమనుకుంటాం అనమాట, మనకులాగే అందరూ ఉండాలని అనుకుంటాం. వాళ్ళ వాళ్ళ స్థాయిని మనం అర్థం చేసుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించాం. ఇప్పుడు వీరిచ్చిన శ్రీ శారదాదేవి వైరాగ్య నిష్ఠ. నిష్ఠ అంటే నిశ్చయేన తిష్టతి ఇతి, అంటే ఒక దాంట్లో కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అవ్వడాన్ని నిష్ఠ అంటారు. శ్రీ శారదాదేవి జీవితంలో వైరాగ్యంలో ఆవిడ ఎప్పుడు ఎలాగ అందులో ఆవిడ ప్రతిష్ఠితమయ్యారు అన్న విషయాన్ని నేను ఆలోచిస్తూ ఉంటే నాకు అనిపించింది అమ్మకు ఆ వైరాగ్యం అనే పదం చాలా చిన్న పదం అనిపించింది. మనం దాన్ని ఎందుకు అని చెప్తున్నాను నేను. వైరాగ్యం అనే పదం మనకు అది చాలా గొప్ప పదం, కానీ అమ్మ విషయంలో వైరాగ్యం అన్నది చాలా చాలా చిన్న పదం.
శ్రీరామకృష్ణులు ఏమనేవారంటే వైరాగ్యాన్ని నిర్వచిస్తూ ఆయన అనేవారు, ఈశ్వరుని పట్ల అనురాగం, విషయాల పట్ల విరాగం. అంటే విషయాల పట్ల అనాసక్తి ఉండాలి, ఈశ్వరుని పట్ల ఆసక్తి ఉండాలి. కేవలం విషయాల పట్ల అనాసక్తి ఉండేంత సరైన, ఎందుకు ఒకదాన్ని వదులుతున్నామంటే వేరే మంచిదాన్ని ఏదైనా పట్టుకుంటేనే వదలాలి, లేకపోతే అర్థం ఉండదు కదా. అందువల్ల ఈశ్వరుని పైన అనురాగం ఉండాలి, ఉంటే కనుక అది నిజమైన వైరాగ్యం, అది దానికి చెప్తూ ఉండేవారు. సరే, ఇప్పుడు వైరాగ్యం అంటే మన యొక్క శాస్త్రాలలో ఏం చెప్పారో మనం ఆలోచిద్దాం. మన శాస్త్రాల్లో వైరాగ్యాన్ని రకరకాలుగా నిర్వచించారనమాట. ఇప్పుడు మనకు తత్వబోధ అని ఒకటి ఉంది. అక్కడ ఏం చెప్తారంటే వైరాగ్యాన్ని ఇహ స్వర్గభోగేషు చ ఇచ్ఛారాహిత్యం. అంటే ఇహ ప్రపంచంలో భోగాలు, అలాగే స్వర్గంలో అంటే మనం ఏం చేస్తున్నాం, చాలా పనులు పుణ్యం వస్తుందిలే, తర్వాత మంచి లోకాలకు వెళ్తాం, మంచి గతులకు వెళ్తాం అని చెప్పి మనం పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడు అది కూడా తప్పే, రెండు ఉండకూడదు. ఇహామూత్ర ఫలభోగ విరాగ వైరాగ్యం అని కూడా అంటారు. సో ఇక్కడ అక్కడ ఎక్కడ కూడా ఒక భోగాసక్తి లేకపోవడాన్ని వైరాగ్యం అంటారు. అట్లాగే వివేక చూడామణిలో శంకరాచార్యులు వారు ఏం చెప్తారంటే తద్వైరాగ్యం జిహాసాయ దర్శన శ్రవణాదిభిః దేహాది బ్రహ్మ పర్యంతం హ్యనిత్యే భోగవస్తుని. అంటే అనిత్యమైనటువంటి భోగవస్తువులు ఏవైతే ఉన్నాయో ఏంటవి? దేహాది బ్రహ్మ పర్యంతం, మన దేహంతో మొదలుపెట్టి ఈవెన్ బ్రహ్మలోకం కూడా మనకు ఇదే కదా, బ్రహ్మలోకాన్ని ఆశించడం కూడా అంతవరకు కూడా ఇదంతా కూడా అనిత్య ఉండదనమాట. శాశ్వతమైనది ఒక్కటే, అది ఒక్కటే ఆత్మ అనేది శాశ్వతం. ఈ బ్రహ్మలోకాలు ఇవన్నీ కూడా ఈ సృష్టి లోపలే ఉన్నాయి, ఇవన్నీ కూడా అంటే అశాశ్వతం. అందువల్ల వీటన్నిటి పట్ల నాకు ఏమొద్దు, ఇంకా ఈ ప్రపంచంలో ఒక భగవంతుడు తప్ప నాకు ఇంకేమీ వద్దు. ఇహామూత్ర ఫలభోగ విరాగం, దానిని వైరాగ్యం అంటారనమాట. అలా పతంజలి మహర్షి పతంజలి యోగసూత్రాల్లో ఆయన ఏం చెప్తారంటే దృశ్యానుశ్రవిక విషయ వితృష్ణస్య వశీకార సంజ్ఞా వైరాగ్యం అంటారు. ఇక్కడ చూడండి, మనకు 5 రకాల ఇంద్రియాలు ఉన్నాయి. అందులో మనకు దృష్టి, తర్వాత శ్రవణ, వీటన్నిటిని ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇవే బలీయమైనవి. మనం చూస్తే ఎప్పుడూ మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. ఇంకా రుచి అన్నది ఎప్పుడైనా లోపలికి వెళితే అప్పుడు రుచి తెలుస్తుంది. వాసన కూడా అంతే, ఏదైనా ప్రత్యేకమైన వాసన వస్తే. కానీ చూడడం వినడం అనేది మనం కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం. అందువల్ల అవి రెండు కూడా చాలా బలమైనవి. అందుకని ఇంద్రియాలను గురించి ఎప్పుడైనా చెప్పాలంటే వాళ్ళు ఇవి రెండే చెప్తారు, దృశ్య శ్రవణ, ఇవి రెండు చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో మన దాంట్లో ఎప్పుడూ కూడా. అలాగే చూడండి, మన మనసు కూడా ఎప్పుడూ కూడా నామ రూపం ఇవి రెండింటినే గ్రహిస్తూ ఉంటుంది ఎక్కువగా. అందుకని రెండు కూడా బలీయమైనవి కాబట్టి వాటి రెండింటిని కూడా వశీకారం చేసుకోవడం, that is called వైరాగ్యం. అంటే అవి రెండు కూడా నా అధీనంలో ఉండాలి. నేను విన్న ప్రతిదీ మాట నన్ను ప్రభావితం చేయకూడదు, దానికి నేను ప్రతిక్రియ చూపకూడదు. అలాగే నేను చూసిన దృశ్యం నాలో మార్పులు తీసుకురాకూడదు. వశీకారం అంటే అది, దాని మీద కంప్లీట్ కంట్రోల్ తీసుకురావడం, దానిని వైరాగ్యం అని చెప్తారనమాట.
ఇప్పుడు అమ్మ జీవితంలో చూస్తే, ఇప్పుడు సాధారణమైనటువంటి ఈ వైరాగ్యం మనం అమ్మ జీవితంలో చూస్తే చాలా రకాల సంఘటనలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి వైరాగ్యానికి సూచన ఏంటంటే వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా కంప్లైంట్ ఉండదు, మానసికంగా కానీ పైన కానీ ఎప్పుడు కంప్లైంట్ ఉండదు. వైరాగ్యం ఎవరికైతే ఉందో వాళ్ళు ఇది ఇలా ఉంది అది అలా ఉంది అని ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయరు. అమ్మ జీవితంలో చిన్నప్పటి నుంచి చూడండి, కటిక పేదరికం. ఆ పేదరికం ఏంటంటే మనం ఊహించలేము, అంతటి పేదరికం. ఆ పేదరికంలో కూడా వాళ్ళ తండ్రి గారు అప్పుడు ఎవరికైనా సహాయం చేస్తూ ఉండేవారు. అక్కడ కరువు వస్తున్నప్పుడు ఇంట్లో అన్నీ ఖాళీ అయిపోయేవి, వాళ్ళు దాచుకున్నవన్నీ ఖాళీ చేసి మొత్తం అందరికీ పెడుతూ ఉండేవారు. ఆ సమయంలో ఈవిడ చిన్న అమ్మాయి వచ్చి వాళ్ళకి ఎంతో ప్రేమతో ఆ విసరడం అంటే అయ్యో నాన్నగారు అన్నీ ఇచ్చేస్తున్నారే ఇట్లాంటి బాధ అంటే ఆలోచన కూడా ఉండదా వాళ్ళకు. ఈ వైరాగ్యం చిన్నప్పటి నుంచి ఆ తమ్ముళ్ళని చెల్లెళ్ళని వాళ్ళు చక్కగా వాళ్ళ అమ్మ వాళ్ళు బయటికి వెళ్తే చూసుకోవడం చిన్నప్పటి నుంచి ఆ ప్రేమ. అందుకనే అమ్మది ఒకటేంటంటే వైరాగ్య నిష్ట కాదు, నాకు అనిపించింది ఏంటంటే అనురాగ నిష్ట. అనురాగ నిష్ట అంటే ఎప్పుడు అందరినీ ప్రేమించడంలో నిష్ట అమ్మది. ఇది ఎలాగో ఆలోచిద్దాం అంటే ఇది రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు చూడండి, వైరాగ్యం అంటే ఏం చేస్తాము, మనకు ఇవన్నీ మనం చూసే వస్తువులు వినే ఇవన్నీ కూడా మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాయి కాబట్టి, మన బంధాలు ఇవన్నీ కూడా మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాయి కాబట్టి భగవంతుని గురించి ఆలోచించాలంటే ఇల్లు వాకిలి వదిలి దూరంగా వెళ్ళిపోతారు. కానీ దానికన్నా గొప్ప అవస్థ ఒకటి ఉంది. అది ఏమిటంటే ఎవరినైనా ఈజీగా వదిలేయడం, దూరంగా వెళ్ళిపోవడం చాలా సులువు. కానీ వాళ్ళ దగ్గరే ఉంటూ వాళ్ళని భగవంతుని యొక్క స్వరూపాలుగా అంగీకరించడం అన్నది చాలా కష్టం. అమ్మ చేసింది అది. అమ్మ చేసింది ఏం చేశారంటే ఎవరిని వదలలేదు ఆవిడ. కానీ ఎవరిని స్వార్థంతో సంసారంలాగా ఆవిడ చేయలేదు. ప్రతి వాళ్ళలో కూడా భగవంతుణ్ణే చూశారు ఆవిడ. అది హయ్యెస్ట్ స్టేట్ అనమాట. కేవలం వదిలి వెళ్ళిపోవడం అనేది ఎప్పుడు కూడా గొప్పతనం కాదు, అది అంగీకరించడం గొప్పతనం. ప్రపంచాన్ని భగవంతుని యొక్క స్వరూపంగా అంగీకరించడం అనేది అన్నిటికన్నా అత్యున్నతమైనటువంటి స్థితి. శ్రీరామచంద్ర ప్రభువు ఆయన చిన్న వయసులో, వివాహం కాలేదు ఇంకా అప్పటికి, వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి అన్ని శాస్త్రాలు చదువుతున్నారు. విపరీతమైన వైరాగ్యం, వైరాగ్యాంబుజ భాస్కరం అంటారు ఆయన. వైరాగ్యం అంటే చిన్నప్పటి నుంచి శ్రీరామచంద్రునికి ఆయన అంటున్నారు, నేను సంసారాన్ని వదిలి నేను వెళ్ళిపోతాను, నాకు ఇది వద్దు, ఇవన్నీ రాజ్యాలు ఇవన్నీ నాకు వద్దు అని చెప్తే అప్పుడు వశిష్ఠ మహర్షి ఏమంటారంటే, రామా, ఈ సంసారము తర్వాత భగవంతుడికి వేరుగా కనిపిస్తున్నారా నీకు, అది ఇది ఒక్కటే కదా అంటే శ్రీరామునికి అది కరెక్టే అనిపిస్తుంది అలా అని చెప్పి ఆయన ఉండిపోతారనమాట. సో ఇవి రెండు కూడా వేరు కాదు. అయితే మనలాంటి వాళ్ళము నాకంతా కూడా భగవంతుని సంసారమే అని చెప్పి సంసారంలోనే ఉంటూ మరి ఇదంతా భగవంతుడిదే అనుకుంటే దానికి దీనికి తేడా ఎక్కడుందో ఒకసారి ఆలోచిద్దాం. మనం కూడా ఉన్నాం, ఇదంతా భగవంతునిదే, నాకు ఇంట్లో భర్త పిల్లలు అందరూ కూడా భగవంతుని వాళ్ళే. నిజంగా నేను అలా అనుకుంటే నా ప్రవర్తన ఎలా ఉండాలంటే చూడండి, అసలు దేనికి రియాక్షన్ అని ఉండకూడదు. వాళ్ళు మీకు మంచి చేసినా చెడు చేసినా రియాక్షన్ ఉండకూడదు, ఆ ప్రతిఫలాన్ని ఆశించకూడదు. మీలో కేవలం ప్రేమ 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 ఇస్తూ వెళ్తూ ఉండాలి. నిజంగానే మీరు భగవంతుని సంసారం అనుకుంటే కనుక తరువాత మీకు కించిత్తు కూడా స్వార్థం ఉండకూడదు. నేను అన్నీ ఇదంతా నాకు భగవంతుని గృహం అని చెప్పి చెప్పి పెద్ద ఇల్లు కట్టుకుని నా డబ్బుతో అందులో నేను ఎప్పుడు హాయిగా ఉంటున్నాను అనుకోండి, అందులో అది భగవంతుని ఎలా అవుతుంది? నీవేం చేయలేవు, భగవంతునిదని ఎప్పుడైతే అంటున్నావో నీ కించిత్తు కూడా స్వార్థం ఉండకూడదు అందులో. ఇప్పుడు అమ్మ చూడండి ఏం చేశారు, తన యొక్క కుటుంబం అందరి గురించి చేశారు, అందరి గురించి చేశారు. వీళ్ళు వాళ్ళకి అందరి గురించి, కుటుంబం గురించి చేశారు అమ్మ, మొత్తం ఊళ్ళో వాళ్ళందరి గురించి చేశారు. ఎక్కడున్నా సరే అమ్మ కొన్ని కొన్ని సంఘటనలు చదువుతూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎలా చేయగలిగారు. మీకు ఆ సంఘటన తెలిసే ఉంటుంది. ఒక ఆవిడకి చెవిలో ఇన్ఫెక్షన్ వస్తుంది జయరాంబాటిలో, అసలు మనం తలుచుకోలేము అది. చెవిలో ఇన్ఫెక్షన్ వాసన వస్తూ ఉంటుంది, దగ్గరికి ఎవరు వెళ్ళరు, ఆవిడ గదిలో పెట్టేసి ఎవరు దగ్గరికి వెళ్ళరు. ఆ రోజుల్లో వైద్యం లేదు, అప్పుడు ఎవరు దగ్గరికి వెళ్ళలేదు. అమ్మ స్వయంగా అక్కడికి వెళ్ళి అదంతా క్లీన్ చేస్తారు, ఆవిడకి వైద్యానికి ఏర్పాటు చేస్తారు. ఎవరో ఊళ్ళో ఒక అమ్మాయి అంతే. వాళ్ళు సాధువులను పిలిచి వేరే ఊరు నుంచి వాళ్ళు దానికి ఏమైనా ఏర్పాటు చేయండి అంటే వాళ్ళు బండి తీసుకొస్తారు, అంతా తీసుకొస్తారు, కానీ ఈ లోపలనే ఆవిడ చనిపోతుంది. అంటే ఈరోజు ఒక్కరికి కాదు, మొత్తం ఎవరిని చూస్తే వాళ్ళందరికీ కూడా ఎక్కడా ప్రతిఫలాపేక్ష లేదు. ఇంకా కేవలం ఆ ప్రేమ అలాగ వస్తూ వస్తూ అందరి మీద ప్రసరించేదనమాట. ఇక కేవలం వైరాగ్యం ఏదైతే ఉందో, అంటే నాకు ఏమీ అవసరం లేదు అని అనుకోవడమే కదా వైరాగ్యం అంటే, నిరాసక్తత. సో చిన్నప్పుడు ఇలా ఉన్నది, తర్వాత వివాహమైంది. వివాహమైన తర్వాత రకరకాల మాటలు వింటున్నారు, భర్త మీద ఏ రోజు నన్ను తీసుకెళ్ళలేదు, పెళ్లి చేసుకున్నాను, ఏ రోజు అభియోగం అన్నది లేదు, ఎప్పుడూ కంప్లైంట్ లేదు. సరే వెళ్దాము, అందరూ ఈయనకి ఏదో బాగుండలేదు అంటున్నారు, ఆరోగ్యం బాగుండలేదు అంటున్నారని చెప్పి అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, ఏంటి నువ్వు నన్ను లాగడానికి వచ్చావు సంసారంలో అంటే ఎలాంటి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? వివాహం చేసుకున్నది ఆయన చిన్నప్పుడు ఏం చేసుకోలేదు కదా, ఒక వయసు వచ్చిన తర్వాతే. ఈ అమ్మాయి 5 ఏళ్ళు, ఆయనకు మాత్రం 21 ఏళ్ళు 22 ఏళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న వయసు ఏం కాదు. మరి అటువంటప్పుడు వివాహం చేసుకుని ఆయన ఏమన్నారు, నన్ను సంసారంలోకి లాగడానికి వచ్చావు అంటే చూడండి ఎవరికైనా ఎలా అనిపిస్తుంది. కానీ అమ్మ ఆ వైరాగ్యం అక్కడే చిహ్నం కనిపిస్తుంది. నేను ఎందుకు సంసారంలో వదిలేసి వెళ్ళిపోవచ్చు, సరే నేను వెళ్ళిపోతున్నాను ఇంటికి అని చెప్పేసి వెళ్ళిపోవచ్చు. కానీ అమ్మ అలా వెళ్ళలేదే. అందుకే చెప్తున్నాను అనురాగ నిష్ఠ. ఆ భర్తని ఆ బంధం ఏర్పడింది, ఆ బంధం ఏర్పడి ఆయన యొక్క ఇష్ట కార్యం ఏదైతే ఉందో దాంట్లో నేను సహాయం చేస్తాను, నేను నన్ను నేను మర్చిపోయి నేను సహాయం చేస్తాను. కొన్ని నెలలు ఆయన చూడలేకపోయారు అక్కడ ఉండి, ఎదురుగానే ఉండి. ఒకసారి ఆలోచించండి, ఒకసారి మనం నిజంగా ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఎంత కష్టం అనిపిస్తుంది. అందరూ పాటలు పాడుతుంటే ఆనందం పొందుతున్నారు, అక్కడ నృత్యం చూస్తున్నారు ఆ భగవంతుని, ఈవిడ అసలు వెళ్ళలేకపోతున్నారు, అక్కడ వెళ్ళకూడదు, ఆయన ఇష్టపడేవారు కదా అట్లాగా, అందుకని భర్తకి ఇష్టం లేదు కదా వెళ్ళేవారు కాదు అక్కడికి. అలాగే ఎంతమంది వచ్చినా వాళ్ళకి ఉదయం నుంచి సాయంకాలం వరకు చేసి పెట్టడం చేసి పెట్టడం చేసి పెట్టడం, ఎప్పుడు కూడా కంప్లైంట్ లేదు. ఇవన్నీ చూస్తుంటే ఇది వైరాగ్యం, ఎటువంటి వైరాగ్యం ఇది. ఎక్కడ పెట్టండి అక్కడే ఆవిడ అడ్జస్ట్ అయ్యేవారు.
తరువాత శ్రీరామకృష్ణులు మహాసమాధి చెందిన తరువాత శ్రీరామకృష్ణులు ఉండగానే ఆవిడ నగలు ఉండేవి. ఆవిడకి చిన్నప్పటి నుంచి నగలు వేసుకోవడం స్త్రీలకు ధర్మం, అప్పుడు వేసుకునేవారు. అప్పుడు ఒక ఆవిడ ఎవరో వచ్చి ఒక మాట అంది, ఏంటంటే ఆయన అంత వైరాగ్యం, ఆయన ప్రతిరూపం, ఈవిడంటే అంత నగలు పెట్టుకుని అలంకరించుకుని ఉంటుందంటే వెంటనే తీసేశారు. తీసేసి ముక్కుకు నత్తవన్నీ ఉండేవాటి అమ్మకి, అవన్నీ తీసి మొత్తం ఒక గాజులు మాత్రం అవి కూడా తీసేస్తూ ఉంటే శ్రీరామకృష్ణ మహాసమాధి తర్వాత ఎందుకు అవి తీస్తున్నావు, తీయొద్దని శ్రీరామకృష్ణులు చెప్పారు కాబట్టి అవి ఉంచుకుంటారనమాట. అలాగే పెద్ద బోర్డర్ అక్కడ బెంగాలీలో అక్కడ సుమంగళి ఎవరైతే ఉన్నారో ఎర్ర బోర్డర్ శారీ కట్టుకుంటారు. అంత పెద్ద బోర్డర్ని వాళ్ళు కామెంట్ చేస్తే తర్వాత చిన్న బోర్డర్ చేస్తారు. ఇలా ఏంటంటే ఏది వదలాలంటే ఇమీడియట్గా ఆవిడ వదిలివేయడం తప్ప ఇంకేం చేయలేదు. అలాగే శ్రీరామకృష్ణులు ఉన్నప్పుడు ఎవరో మార్వాడి వచ్చి, మహాభక్తుడైన గుజరాతీ భక్తుడైన మార్వాడి భక్తుడు వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఆ రోజుల్లో 10,000 అంటే ఎంతో మరి ఒకసారి ఆలోచించండి, అంత నేను మీకు ఇస్తాను, దాన్ని మీరు ఇక్కడ ఉంచండి, మీ సేవలో ఉపయోగించాలంటే అమ్మో నాకు అసలు వద్దు, కావాలంటే ఆవిడ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి పరీక్ష చేయడానికి పంపించారు అక్కడికి. పంపిస్తే అప్పుడు ఆయన అలా అన్నారని తెలిసి నేను ఆయన తీసుకొని అన్నారు, నేను తీసుకుంటే ఆయన సేవకే కదా నేను ఉపయోగించేది, అంటే అది ఆయనకి అది మంచిది కాదు కదా, అందుకని తీసుకోలేదు. చూడండి ఎంత అనాయాసంగా ఆడవాళ్ళకి తొందరగా ఇవన్నీ అనిపిస్తుంది, తీసుకుంటే ఏమైందని అనిపిస్తుంది, కానీ ఒకసారి చూడండి ఒక్క రెండో ఆలోచన లేదు, అయిపోయింది. తర్వాత శ్రీరామకృష్ణ మహాసమాధి చెందిన తర్వాత బృందావనం వెళ్ళారు. విపరీతమైన బాధ, శోకం, అది తీర్చుకోవడానికి తీర్థయాత్రలు తీసుకెళ్లారు అమ్మని. బృందావనంలో ఉన్నప్పుడు వారికి తెలిసింది, ఈ పూజారి భార్యకు వాళ్ళు అక్కడ టెంపుల్ నుంచి కొంత ఎంతో 7 రూపాయలు ఎంతో నెలకి ఇచ్చేవారు, అది ఉండేది. అది ఈవిడ బంధువులే స్వయంగా రామ్లాల్ శ్రీరామకృష్ణుల అన్న కొడుకే అది చెప్పి ఆవిడకి ఇంకేం ఇవ్వాల్సిన అవసరం లేదు. చూడండి అసలు వాళ్ళు చేసే సహాయం చేయకపోగా వచ్చేదాన్ని కూడా ఆపేశారు. ఆపేస్తే మన స్వామి వివేకానందట వెళ్ళి వెళ్ళి ప్రాధేయపడ్డారట, మీరు దయచేసి మీరు అది ఆపొద్దు, మీరు ఆపొద్దు అని చెప్పి ప్రాధేయపడ్డారట. ఎందుకంటే బాధ్యత అంతా గురువు గారి యొక్క భార్య తనపైన, ఆయన కూడా ఏం లేదు, ఇంట్లో కోర్టు కేసులు ఇవన్నీ జరుగుతున్నాయి, ఆయన కూడా ఏమి స్తోమత లేదు, ఇచ్చే స్తోమత లేదు. లేక వాళ్ళ దగ్గరికి అడిగితే వాళ్ళు మొత్తానికి అది ఆపేశారనమాట. ఆపేస్తే అమ్మకు ఆ విషయం తెలిసింది, బృందావనంలో ఉన్నారమ్మ మీకు వచ్చి ఇప్పుడు నెక్స్ట్ ఇంకా వెళితే కనుక ఏం తింటారు ఆవిడ అని అడిగితే అమ్మ ఏమన్నారంటే, బంగారం లాంటి శ్రీరామకృష్ణులే వెళ్ళిపోయారు, ఠాకూరే వెళ్ళిపోయారు, ఇంకా నాకు ఆ డబ్బులతో పనే ఉంది అని చెప్పి. అలాగే అయిపోయిన తర్వాత ఈ మొత్తం అన్నదమ్ములందరూ కూడా అసలు దెబ్బలాడుకుని, ఇంకా చిన్నది ఉన్నది వాళ్ళకి చిన్న గుడిసె, దాని గురించి వాళ్ళు దెబ్బలాడుకుని వాటాలు ఇవి దస్తావేజులు పట్టుకుని ఉంటే శరత్ మహారాజు అమ్మ సమక్షంలో దెబ్బలాడుకుంటున్నారు వీళ్ళందరూ. అంటే శరత్ మహారాజు తెలిసింది, తెలిసి ఆయన వచ్చారు అవన్నీ కూడా తీర్చడానికి.
వాళ్ళు ముగ్గురు వాటాలు వేసుకుంటున్నారు, ఆ ఇంట్లో ఈ భాగం వీళ్ళకి, ఈ భాగం వీళ్ళకి అని అంటే ఇక్కడికి వచ్చి అమ్మ లోపల ఉన్నారు. వచ్చి అమ్మ మీరు జయరాంబాటి వచ్చినప్పుడు మీరు ఎక్కడ ఉంటారు, మీకు కూడా ఒక వాటా కావాలి కదా అంటే, అప్పుడు అమ్మ ఏమంటారంటే, ఎలుకలు తీసిన రంధ్రాల్లో పాములు నివాసం ఏర్పరచుకుంటాయి, నాదే ఉంది, ఒకసారి ప్రసన్న ఇంట్లో ఉంటాను, ఒకసారి వచ్చినప్పుడు కాళీ వాళ్ళ ఇంట్లో ఉంటాను, ఇంకొకసారి వరద వాళ్ళ ఇంట్లో ఉంటాను, అందువల్ల నాకేమి అవసరం లేదని చెప్పారు. చూడండి, అంటే ఇలాగ మనం అమ్మ వైరాగ్యం గురించి చెప్పుకుంటే అంత వైరాగ్యం ఇంకేం లేదు అందులో జీవితంలో. అందుకని అది పెద్ద విషయం కాదు, అమ్మ విషయంలో అది పెద్ద విషయం కాదు. అలాగే మన రామకృష్ణానందజీ మహారాజ్ వారిని దక్షిణ భారతదేశం తీసుకెళ్లారు, అక్కడ తీర్థయాత్రలు చేయిద్దామని చెప్పి. అక్కడికి రామేశ్వరం వెళ్ళినప్పుడు అవన్నీ తెలుసు కదా మీకు, అక్కడ నేను పెట్టినట్టుగానే ఉందని చెప్పి అన్నారు. అవన్నీ వెళ్ళిన తర్వాత అక్కడ ఈ రాజు ఉన్నాడు కదా, ఎవరైతే మన స్వామి వివేకానంద శిష్యులైన రామనాథపురం రాజు, ఈ మా గురువుగారి యొక్క గురువుగారి భార్య వచ్చారని చెప్పి చాలా మర్యాదగా ఉండి తీసుకెళ్ళి వాళ్ళ యొక్క ఖజానా అంతా కూడా తెరిచి అక్కడ నగలు, ఆభరణాలు, వైడూర్యాలు అన్నీ ఉన్నాయి అక్కడ. ఈ రాధు కూడా, మేనకోడలు రాధు కూడా ఉందన్నమాట, చిన్నమ్మాయి. అప్పుడు మీకు ఏం కావాలంటే అది తీసుకోండి అమ్మా ఇక్కడ నుంచి అని చెప్తాడు అతను. చెప్తే నాకేం అవసరం లేదు, కావాలంటే అమ్మాయిని ఏమన్నా తీసుకోమనండి అని చెప్పి లోపల అమ్మ ప్రార్థిస్తారు. ఏం ప్రార్థిస్తారు? తన మనసులో ఏ లోభం రాకుండా చూడు ఠాకూర్ అని చెప్తే ఆశ్చర్యం ఏంటి, అమ్మాయి అడిగితే నాకు ఒక పెన్సిల్ ఇవ్వ చెప్తున్నాను. ఈ విధంగా అమ్మాయి యొక్క ప్రభావం అమ్మాయి మీద కూడా పడి జీవితం అంతా కూడా మనకు నిజంగానే అది వైరాగ్యమే. ఇప్పుడు మనం ఒక మూడు స్థాయిల్లో చూడొచ్చు. మనలాంటి వాళ్ళందరికీ, ప్రాపంచికులందరికీ ఎలా ఉంటుందంటే విషయ వస్తువుల పట్ల అనురాగం ఎక్కువగా ఉంటుంది, భగవంతుని పైన అనురాగం తక్కువగా ఉంటుంది. అంటే విషయ వస్తువుల పట్ల అనురాగం ఉంటుంది, భగవంతుని పట్ల విరాగం ఉంటుంది, అంతే కదా. మనం ఎందుకంటే రోజు దేని గురించి ప్రాకులాడుతున్నాం, ఎక్కువసేపు దేని గురించి ఆలోచిస్తున్నాం, దాని మీద మనకి ఇంట్రెస్ట్ ఉన్నట్లు. మనకు వేరేగా ఇది ఎవరు చెప్పక్కర్లేదు వచ్చి, దేని గురించి ఎక్కువ మనం ఆలోచిస్తున్నాం రోజు, దానిపైన మనకు ఆసక్తి ఉన్నట్లు. అది స్వామి బ్రహ్మానందజీ మహారాజును ఒకసారి ఎవరో ఒక భక్తులు ఒక ఆయన వచ్చి, మీరెంత నిజంగా, ఆయన జమీందారు కదా, ఎంత గొప్పవారండి, అంత పెద్ద పెద్ద ఆస్తులు అంతస్తులు వదిలేసి ఇక్కడికి వచ్చారు, చాలా గొప్ప వైరాగ్యం అండి మీది అని చెప్తే, అప్పుడు లేదు లేదయ్యా నీదే పెద్ద వైరాగ్యం అని చెప్పారు బ్రహ్మానందజీ మహారాజ్. అదేమిటి మహారాజ్ అలా అంటున్నారంటే, నేను ఒక గొప్ప వస్తువు గురించి ఒక చిన్నదాన్ని వదిలేశాను, అంటే భగవంతుడు అనే మహద్ విషయం గురించి నేను మామూలు ఆస్తులు అంతస్తులను వదిలేశాను, కానీ నువ్వేం చేసావు, ఈ ఆస్తులు పాస్తుల గురించి భగవంతుడినే వదిలేసావు, అంటే చిన్నదాని గురించి పెద్దదాన్ని నువ్వు వదిలేసావు కదా, అందుకని నీ వైరాగ్యమే గొప్పది అని ఆయన చెప్తారనమాట. ఈ విధంగా ఇది మొదటి స్థాయిలో మనం ఉండేదంటే మనకు విషయ వస్తువుల పట్ల అనురాగం ఉంటుంది, అది న్యాచురల్, అది తప్పేం కాదు. కానీ మనం పరిణతి చెందాలి, మానసిక వికాసం జరగాలంటే నెమ్మదిగా వీటి పట్ల ఆసక్తి నెమ్మది నెమ్మదిగా తగ్గాలి. మన సమాజంలో మన ప్రణాళిక, మన జీవన ప్రణాళిక మన భారతీయ సమాజంలో నెమ్మది నెమ్మదిగా విత్డ్రావల్ చేసుకుంటూ ఉండాలి. బాధ్యతలు అయిపోయాయి, బాధ్యతలు అయిపోయిన తర్వాత ఇంకా ఎంతసేపు అందులోనే ఉండకూడదు. ఉండకుండా నెమ్మదిగా మనసు ఎంత వీటి దూరంగా ఉండగలుగుతుంది ఈ ఆస్తులకి అంతస్తులకి. ఇప్పుడు సపోజ్ మనం ఊహించుకోవచ్చు అనమాట, సపోజ్ ఇంటికి ఏదైనా అయింది, నేను ఎలా ఉండగలను, ఎలా భరించగలను, ఇవన్నీ మైండ్ని టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఒక 50 ఏళ్ళు వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా టెస్టింగ్ అని ఉందన్నమాట. వీటిని నేను దూరంగా ఉండగలనా, అది దేన్నైతే నేను పట్టుకుని ఉన్నానో దాన్ని వచ్చి ఒరిజినల్గా దేనికైతే నేను నా యొక్క లోపల నా మనసులో నా అంతరంగంలో భగవంతుడు ఎవరైతే ఉన్నారో దానిపైన నేను మనసు పూర్తిగా పెట్టగలనా అని చెప్పి మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. రెండవ స్థాయిలోకి వచ్చేటప్పటికి ఎలా రావాలి, ఈశ్వరుని పట్ల అనురాగం కొంచెం కొంచెం పెరుగుతూ ఉండాలి, విషయాల పట్ల విరాగం నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉండాలి. ఇది రెండవ స్టేజ్. ఇక మూడవ స్టేజ్లో నాకేమనిపిస్తుందంటే విషయ వస్తువుల పట్ల ఈశ్వరానురాగం రావాలి, మూడవ స్థాయి అది. రెండవ స్థాయిలో అన్నింటినీ వదిలేస్తాం, దూరంగా వచ్చేస్తాం, ప్రయత్నం చేస్తున్నాం భగవంతుడిని ప్రేమించడానికి. కానీ అసలు స్థాయి ఏంటి, అమ్మ ఉన్న స్థాయి ఏమిటనమాట, విషయ వస్తువులన్నిటి పట్ల, ఈ ప్రపంచం అంత పట్ల ఒక ఈశ్వర భావంతో చూడడం. ఈశ్వర భావంతో మనం ప్రపంచాన్ని చూడాలి అంటే కంప్లీట్గా అహం నాశనం అవ్వాలి. నేను అన్నది పోతేనే మనం చూడగలం. అందరికీ అది సాధ్యం కాదు. అందువల్ల మధ్యలో ఉన్న స్టేజ్ని మనం దాటాలి. అందుకే ఎంతసేపు నేను భగవంతుడిగానే చూస్తున్నానండి, నాకు ఈ డబ్బు అంటే నాకు భగవంతుడు లక్ష్మీదేవి అని చెప్పేసి నేను భగవంతుడిగానే చూస్తున్నానని భ్రమలో ఉండకూడదు. మనం మన యొక్క వైరాగ్యం, మన యొక్క స్వార్థం నశించాలి, మన వైరాగ్యం రావాలి జీవితంలో ప్రతి వాని పట్ల. ఈ సపోజ్ నాకు డబ్బు పట్ల నేను భగవంతుని యొక్క ధనం కింద చూస్తున్నాను, అప్పుడు ఎలా ఉండాలి? నా సొంత ఖర్చులకు కాదు, మంచి వాటికి ఇతరుల కోసం ఖర్చు పెట్టాలి, భగవంతుడి కోసం ఖర్చు పెట్టాలి. అప్పుడు నీకు నిజంగానే నువ్వు ఈశ్వర దానితో చేసినట్లు. అలాగే నీ భర్త పిల్లల్ని కూడా అదే విధంగా మనం చూస్తున్నాం. మనకు ఉపనిషత్తులో చెప్పారు కదా, నవా అరే పత్యుహు పతి కామాయ, నవా అరే పతి పత్యుహు కామాయ ప్రియో భవతి. అంటే ఒక భర్త ఎవరి వల్ల మనం భర్తను ప్రేమిస్తున్నాము? భర్త వల్ల భర్తను ప్రేమించట్లేదు మనం, భర్తలో ఉండే భగవంతుని వల్ల నువ్వు భర్తను ప్రేమిస్తున్నావు. ఆత్మనస్తు కామాయ పతి ప్రియో భవతి. బృహదారణ్యక ఉపనిషత్తులో మనకు యాజ్ఞవల్క్య మహర్షి మైత్రేయికి చెప్తున్నారు, ఇది తన భార్య మైత్రేయికి చెప్తున్నారు. ఎంత చక్కటి వాక్యాలో చూడండి. నిజంగానే ఆలోచిస్తే నిజంగా ఆ భగవంతుని యొక్క శక్తి లేకపోతే ఎవరు భర్త, ఎవరు వాళ్ళ ఆకర్షణ ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో ఇది మనం గుర్తించాలి. అది మనం గుర్తించినప్పుడు నెమ్మది నెమ్మదిగా మన యొక్క దృష్టికోణం అన్నది, వాళ్ళు తప్పులు చేసినా ఏం చేసినా వాళ్ళు మనం ప్రేమించగలుగుతాం. అలాగే పుత్రులు నవా అరే పుత్రాణం కామాయ పుత్రాహ ప్రియా భవంతి, ఆత్మనస్తు కామాయ పుత్రాహ ప్రియా భవంతి. నీ పిల్లలందరూ కూడా కేవలం భగవంతుని యొక్క స్వరూపులు కాబట్టి నువ్వు ప్రేమిస్తున్నావు వాళ్ళని. అందుకని భగవంతుని ముందు గుర్తు తెచ్చుకో, ఇంకేం లేదు. మనం చేయాల్సింది ఏంటంటే ఒక మనిషిని చూడగానే భగవంతుని ముందు గుర్తు తెచ్చుకోవాలి. వాళ్ళ ప్రొఫెషన్స్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అది కాదు గుర్తు తెచ్చుకోవాల్సింది. మనిషిని చూడగానే నీకు భగవంతుడు గుర్తొస్తున్నాడు. ఇది ఒక్కటే మన ఆధ్యాత్మికత నిదర్శనం. ఎవరు చూసినా సరే మనం ఏం చేస్తాం, కేటగరైజ్ చేస్తాం. వీళ్ళు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, వీళ్ళ అమ్మాయిలు, వీళ్ళ అబ్బాయిలు, లేకపోతే వీళ్ళు ఈ కులం వాళ్ళు, వీళ్ళు ఈ మతం వాళ్ళు. మనం ఏం చేస్తాం, కేటగిరీ. మనకు ఫస్ట్ అది వస్తుంది, డివిజన్ వస్తుంది ఫస్ట్. కానీ అది కాదు, మన అందరిలో ఉండే ఏకత్వాన్ని మనం చూడాలి. ఇది కూడా స్వామి శివానందజీ జీవితంలో ఒక చక్కటి సంఘటన, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన చివరిలో పెరాలసిస్ వచ్చింది, పక్షవాతం, అసలు కూర్చోలేకపోయేవారు. ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వారందరికీ దర్శనం ఇస్తూ ఉండేవారు. దర్శనం ఇస్తూ ఉంటే ఒకరోజు ఆయన దర్శనం ఇస్తూ ఇస్తూ చాలా కష్టపడి ఒక్కొక్కరు వస్తున్నారు వాళ్ళు లోపలికి, వాళ్ళందరూ కష్టపడి నమస్కారం చేస్తున్నారు. స్వామీజీ వంగి వంగి నమస్కారం చేస్తున్నారు. సరే వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత స్వామీజీ మీరు ఏం చేస్తున్నారు, వాళ్ళకి మీరు నమస్కారం చేస్తారేమిటి, మీకు వాళ్ళ గౌరవాన్ని తెలియచేయడానికి ఇక్కడికి వస్తున్నారు కదా, మీరు అలా చేస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళు బాధపడతారు, ఎందుకు అలా చేస్తున్నారంటే. అప్పుడు అబ్బా ఆయన అన్న మాటలు ఒకసారి చూడండి, నేను ఏం చేయను, నాకు ఎవరైనా లోపలికి వస్తూ ఉంటే నాకు కేవలం ఒక జ్యోతి, కేవలం నేను జ్యోతిని చూస్తున్నాను. నేను దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏ రంగు బట్టలు వేసుకున్నారు, వాళ్ళు ఆడవాళ్ళ, మగవాళ్ళ, పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ, ఇది నాకు కనిపిస్తుంది. అంటే వాళ్ళ స్థితి చూడండి ఎట్లా ఉందో. నేను ఆత్మకి నమస్కరిస్తున్నా అంటే ఇటువంటి స్థితి అది పాసిబిలిటీ అనమాట. మన జీవితాల్లోనే మనం ఇటువంటి ఎగ్జాంపుల్స్ మనం చూస్తున్నాం. అంటే అలా ప్రాక్టీస్ చేసి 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 కొన్నాళ్ళకి ఏంటనమాట ఆ దృష్టి కోణం అనేది నెమ్మదిగా మనకు మారుతుంది. ఈ విధంగా ఏంటనమాట దృష్టిం జ్ఞానమయీం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్. అంటే మన జ్ఞాన దృష్టితో మనం చూడాలి ప్రపంచాన్ని. జ్ఞాన దృష్టి అంటే ఏంటది? వివేక దృష్టి. వివేకం అంటే ఏం చెప్పారు శ్రీరామకృష్ణులు? ఈశ్వరీ వస్తు ఆర్ షాబ్ అవస్తు, that is called Viveka. అంటే భగవంతుడే సత్యం, మిగిలినదంతా కూడా అసత్యము అన్నదే వివేకం. అది శ్రీరామకృష్ణులు ఈ అసత్యం అని చెప్పేసి వదిలేసేయడం అంటే ఫస్ట్ ఇది ఈ ప్రపంచమే సత్యం, that is ఇతి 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 ప్రపంచమే అంతా మనం నాకు అనుకుంటాం. నెక్స్ట్ ఏం చేస్తాము? ఇది కాదు సత్యం, ఇది కాదు, భగవంతుడే సత్యం, భగవంతుడే సత్యం, నేతి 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 అని వెళ్తాం రెండో స్థాయిలో. మూడవ స్థాయిలో ఏం చేస్తాము? ఇది మొత్తం అంతా భగవంతుడే. బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపర. తర్వాత ఏం చెప్తారంటే శ్రీరామకృష్ణులు చెప్పిన దాన్ని బ్రహ్మసత్యం జగత్ సత్యం.
జగత్ బ్రహ్మే ప్రతిష్ఠితం. ఇది మనం తెలుసుకోవాల్సింది. శ్రీరామకృష్ణ సాంప్రదాయంలో మొత్తం ప్రపంచం అంతా కూడా ఆ సత్యంలో ప్రతిష్ఠితమై ఉంది. ఎలా తెలుసుకోవాలి దాన్ని? జ్ఞానమయీం కృత్వా, దృష్టిం జ్ఞానమయీం కృత్వా. ఆ విధంగా రోజు రోజు, ఈరోజు కొంచెం తెలిసింది, రేపు ఇంకా ఇంకా మనం తప్పు చేస్తూనే ముందు ముందుకు వెళ్తాం కాబట్టి ఒకరోజే రాదు ఆ దృష్టి అన్నది. మనం ప్రతిరోజుకి మనం దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే అప్పుడు శ్రీరామకృష్ణులు అంటారు దాన్ని విజ్ఞాన అవస్థ అంటారు. ఒక శ్రీరామకృష్ణులు చెప్పిన మాట ఇది, వేదాంతంలో లేదు. వేదాంతం జగత్ బ్రహ్మసత్యం జగన్మిథ్య, జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపర అని చెప్పారు మనకి అద్వైత వేదాంతంలో. మనకు ఎవరైతే మనకు ఆచార్యులు ఉన్నారో, కానీ తరువాత స్టేజ్లో శ్రీరామకృష్ణులు తీసుకొచ్చారు జగత్ సత్యం బ్రహ్మసత్యం జగత్ సత్యం జగత్ బ్రహ్మే ప్రతిష్ఠితం. ఇది మనం తెలుసుకోవాల్సింది రామకృష్ణ సాంప్రదాయంలో. అందుకని ఏది ప్రపంచంలో ఏది కూడా భగవంతుడు తప్ప ఇంకేమీ లేదు. మాకు ఒక మాతాజీ ఉండేవారు. ఆ మాతాజీ ఏం చెప్పేవారంటే ఒక చిన్న స్టోరీ, అక్కడ ఒక బుట్ట ఉంది, ఆ ఖాళీ బుట్ట ఉందని ఎవరో అన్నారట. అంటే అప్పుడు ఒక స్వామీజీ ఎప్పుడో ఆవిడ చిన్నప్పుడు ఖాళీ బుట్టని అనొద్దు, అందులో there is God and everywhere ఈశావాస్యమిదం సర్వం. ఇవన్నీ మన ఉపనిషద్ వాక్యాలు ఎప్పుడో చెప్పిన వాక్యాలు కాబట్టి మనము నెమ్మది నెమ్మదిగా ఈ సత్యాన్ని మనము తెలుసుకోవాలి. ఇది అంటే ఇప్పుడు చూడండి, శ్రీరామకృష్ణులు చెప్పినటువంటి విజ్ఞాని అవస్థ అంటే అది అమ్మ ప్రతిష్ఠితమై ఉన్నారు. అందుకనే మనము వైరాగ్యనిష్ట కాదు అమ్మది, అనురాగనిష్ట. అనురాగనిష్ట అంటే ఒక్క నిమిషం కూడా ఆ ఫ్లోయింగ్, ఆ ప్రేమ దాని నుంచి ఎప్పుడు ఒక్క నిమిషం కూడా ఆవిడ బయటికి రాలేదు. ఒక్కసారి అనిపిస్తుంది అమ్మ జీవితంలో, అమ్మ నాకు ఎవరో ఒక పిల్లలు కూడా లేరని ఒకసారి బాధపడతారు, నా అంటే ఒక చెల్లె కూడా లేదు అని చెప్పి బాధపడతారు ఒకసారి. చాలామంది అయ్యో ఆవిడకి అమ్మకు పిల్లలంటే పాపం చాలా ఆకాంక్షలు అనుకుంటారనమాట. కానీ నిజంగా అంత పిల్లలంటే ఆకాంక్ష ఉంటే అంత సంతోషంగా ఉండలేరు, అంత సంతోషంగా ఉండలేరు. ఎందుకంటే పిల్లల్ని ఎందుకు ఆవిడ కోరుకున్నారంటే ఆ విశ్వమాతృ లోపల నుంచి ఆ మాతృత్వం అనేది అది ఓవర్ఫ్లోయింగ్ అనమాట. దాన్ని చూపించాలి కదా ఎవరికొకరికి, ఎవరికొకరు చూపించాలి. శ్రీరామకృష్ణులు గైడ్ చేస్తున్నారు అప్పుడు, అయ్యో నువ్వెందుకు పిల్లల గురించి ఎలా చేస్తావు, నీకు రత్నాలు లాంటి వేల వేల పిల్లలు వస్తారు, వేల వేల పిల్లలు వచ్చి నువ్వు అసలు టైర్డ్ అయిపోతావు అనమాట. అమ్మ అమ్మ పిలుపుకి టైర్డ్ అయిపోతావు అంటే అప్పుడు ఒక స్వామీజీ ఒక ఆర్టికల్లో రాస్తున్నారు, శ్రీరామకృష్ణులు ఒకే ఒక అబద్ధం చెప్పారు, అట్లా అనకూడదు అబద్ధం అని. ఒకటే ఒకటి ఏంటంటే అమ్మ నువ్వు అలసిపోతావని చెప్పారు, నువ్వు అమ్మ అనే పిలుపుకి నువ్వు అలసిపోతావని చెప్పారు, కానీ అమ్మ ఎప్పుడు అలసిపోలేదు. శ్రీరామకృష్ణులు అలా చెప్పారనమాట. సో ఆ విధంగా అదొక్కసారి మనకు అనిపిస్తుంది అయ్యో అమ్మ పిల్లలు కోరుకున్నారని చెప్పేసి, కానీ దాని వెనుకున్నది ఆవిడ యొక్క ప్రేమ. ఆ ప్రేమ ఎవరికైనా చూపించాలి. అందుకే అంత సహజంగా ప్రపంచాన్ని అంతటినీ తనదిగా చేసుకున్నారు. అది కేవలం నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు అలా ఉండలేరు. అది నిజంగా ఒక కోరిక అంటే తప్ప అలా ఉండలేరు ఆ జీవితంలో. ఆ ప్రేమని ఇవ్వడానికి వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, విదేశీయులు కాదు, వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, ప్రతి వాళ్ళు బిడ్డలే. శ్రీరామకృష్ణులు కూడా బిడ్డలే.
అందుకనే వైరాగ్యం కాదు అది. అది శ్రీరామకృష్ణులు కూడా ఆల్మోస్ట్ తన యొక్క ప్రేమతో, అసలు ఆవిడే కనుక ఆ వైరాగ్యం లేకపోతే నా గొప్పతనం ఎక్కడుందంటారు అంతటి. అందువల్ల ఏంటంటే ఇది వైరాగ్య నిష్ట కాదు, నాకు అనిపించింది అనురాగ నిష్ట అమ్మది. అది ఈరోజు మీతో పంచుకోవాలనుకున్నాను. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.